కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద జయహో బీసీ కార్యక్రమాన్ని టిడిపి నేతలు ఘనంగా నిర్వహించారు.
అవసరమైన సేవలన్నీ అందించేవారు. పూర్వకాలంలో గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి పనులు చేసేవాళ్ళు బీసీలుగా మనం గుర్తింపు పొందినారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు అధిక ప్రాధాన్యతనిచ్చింది తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. బీసీల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమన్నారు.
అందులో ముఖ్యంగా మీరు ఒక మనిషి చాలా చక్కగా అందంగా ఉండాలంటే వాళ్ళకు అన్ని విధాలుగా తీర్చిదిద్దే వాళ్ళు ఎవరు?
రాబోయే ఎన్నికల్లో బీసీలంతా ఒకటై వైసీపీకి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. మరి ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ.
అధినాయకుడు, కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కుప్పం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీసీ సదస్సుల ఏర్పాటుకు మనం ఏర్పాట్లు చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి సభ మనం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి కోఆర్డినేట్ చేసినటువంటి బీసీసీఎల్ అధ్యక్షుడు మురళీ గారికి, అలాగే టౌన్ అధ్యక్షుడు సతీష్ గారికి, ఇతర ఇతర నాయకులు, టౌన్ పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఇతర నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే.
సేవలన్నీ అందించేవారు. పూర్వకాలంలో గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి పనులు చేసేవాళ్ళు బీసీలుగా మనం గుర్తింపు పొందినారు. అందులో ముఖ్యంగా మీరు ఒక మనిషి చాలా చక్కగా అందంగా ఉండాలంటే వాళ్ళకు అన్ని విధాలుగా తీర్చిదిద్దే వాళ్ళు ఎవరు? నాయి బ్రాహ్మణులు. ఒక శుభకార్యమో అశుభకార్యమో జరిగితే దానికి వాయిద్యం వాయించాలి, మంగళ వాయిద్యాలు కావాలంటే నాయి బ్రాహ్మణులు కావాలి. మన బట్టలు ఉతికి శుభ్రం చేసి ఇస్త్రీ చేయాలంటే రజకులు కావాలి. మనకు ఒక ఇనుములో మనకు కావలసిన వస్తువు తయారు చేయాలంటే ఒక ఆచారి కావాలి. లేదు బంగారులో మంచి మంచి నగలు తయారు చేయాలంటే బంగారు ఆచారి, స్వర్ణ స్వర్ణకారుడు కావాలి. మన గొర్రెలు మేపాలంటే మనకు కురుబ కమ్యూనిటీ కావాలి. వేటాడేదానికి వాల్మీకులు కావాలి. కాబట్టి మనకుగా మనకు నూనె కావాలంటే గాండ్ల కులస్తులు ఆ రోజు నూనె ఆడేవాళ్ళు. సో గ్రామాల్లో ఒక బట్టలు కావాలంటే పద్మశాలి బట్టలు తయారు చేసేవాళ్ళు. వీళ్ళు సమాజంలో అత్యంత కీలకమైన వాళ్ళు. అటువంటి వాళ్ళే ఈరోజు కుప్పం నియోజకవర్గంలో డెబ్బై శాతం జనాభా బీసీలు ఉన్న వాళ్ళే ఉన్నారు. ఇక్కడ బీసీలో నూట ముప్పై నూట నలభై కులాలు ఉన్నాయి. మన ఊర్లో కూడా ఎన్నో క్యాస్ట్లు ఉంటారు బీసీలో. అదే మరి వన్యకుల క్షత్రియులు కానీ ఇతర బీసీలు వ్యవసాయం చేయడానికి వాళ్ళు ఎక్కువగా దాంట్లో ముందుంటారు. కాబట్టి ఇక్కడ బీసీలుగా ఉన్న వారందరూ కూడా ఈ రోజు మీరు వచ్చారు, అవునా? ఒకసారి బీసీలంతా చేతులు పైకెత్తారా?